పోయిన మే నెలలో బాగా ఎండలు కాసినాయి. ఆ ఎండలు కాసినప్పుడు నేను సాక్ష్యం చెప్తున్నాను అనుకున్నాను. ఆ ఎండల్లో పనికి వెళ్ళినప్పుడు పడిపోయాను, 2 సార్లు పడిపోయాను. పడిపోయి కూడా పని చేయలేని స్థితిలో ఉన్నప్పుడు అప్పులు వేసుకొని చూసేపు ఆ బండి కింద కూర్చొని ప్రార్థన చేసుకొని ఇంటికి వచ్చి, రేపు నేను మళ్ళా పనికి వెళ్ళలేను, అసలు నా పరిస్థితి ఏంటని చెప్పేసి మోకరించి ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా, ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఆకాశ మేఘములను ప్రభు కుమ్మరించావు, మరి నీ చిత్తమైతే నా పైన కూడా ఇలా మేఘాలు కప్పు, నేను పనికి వెళ్తున్నానని చెప్పేసి ప్రార్థన చేసినప్పుడు ఆ 2 రోజులు మేఘాలతో చాలా చక్కగా నాకు సందేశం అందించాడు దేవుడు. అయితే మళ్ళా మూడో రోజు వర్షాలు పడ్డాయి. అక్కడి నుంచి కాలం క్రమేణా క్రమేణా తగ్గుతూ వచ్చింది. చాలా మంచి విషయం. అయితే మళ్ళా ఇంకోటి రెండో సాక్ష్యం ఏంటంటే, టీడీపీ ప్రభుత్వం గెలవాలి, పేదవాళ్ళకి సహాయం కావాలి, అన్నా క్యాంటీన్లు తెరవాలి అని చెప్పేసి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు అత్యంత మెజార్టీతో ఆయన గెలిపించారు. దేవుడు గొప్ప కార్యం చేశారు. మూడోది ఏంటంటే, అన్నా క్యాంటీన్లు తెరవాలి, ప్రతి ఒక్క పేదవాడికి భోజనం దొరకాలి, చాలామంది చెట్ల కింద వీధుల కింద పడిపోతా వాళ్ళకి సహకారాలు అందట్లేదని చెప్పేసి ప్రార్థన చేసినప్పుడు అన్నా క్యాంటీన్లు కూడా తెరవబడ్డాయి. దేవుడు ఇన్ని గొప్ప కార్యాలు చేశాడు కనుక ఆయనకి కృతజ్ఞతా వందనాలు తెలియపరుస్తున్నాను.